షుగర్ కేన్ నుంచి స్పినచ్ వరకు ఆగస్ట్ మంత్లో మనం ఎన్నో హార్వెస్ట్ చేశాము, ప్రూనింగ్ చేశాము అండ్ స్ప్రింగ్ యొక్క ఫస్ట్ బ్లూమ్స్ని కూడా ఎంజాయ్ చేశాము. అడిలైడ్లో ఆగస్ట్ అంటే వింటర్ సీజన్కి లాస్ట్ బ్రెత్ లాగా, ప్లస్ వర్షాలు కూడా బీభత్సంగా పడుతున్నాయి. కానీ మన గార్డెన్ మాత్రం ఏమాత్రం క్వైట్గా లేదు. ఈ ఆగస్ట్ గాలిలో స్ప్రింగ్ కొత్త వాసన కనిపిస్తూ ఉంది. ప్రతి కార్నర్లో కొత్త చేంజెస్ కనిపిస్తున్నాయి. ఆకుకూరలు హార్వెస్ట్ చేయడం దగ్గర నుంచి చెట్లు ప్రూన్ చేయడం వరకు, కొత్త విత్తనాలు నాటడం దగ్గర నుంచి ఆ బుల్లి బుల్లి విత్తనాలు చిగుర్లుగా మొలకెత్తడం వరకు అసలు ఈ నెలలో ఎన్ని ట్రాన్సిషన్స్ జరిగాయో. నమస్కారం, నేను శ్రీదీప్, Blossom Your Wayకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయాలపైనే ఫోకస్ చేస్తాం. ఈ మంత్ మనం పాలకూర, చుక్కకూర, మెంతి కూర, కరివేపాకు, గార్డెన్ క్రెస్, టొమాటోస్ అండ్ చెరుకు ఇలాంటివి ఎన్నో హార్వెస్ట్ చేశాము. ప్లస్ మనం మన చెట్లన్నిటినీ ప్రూన్ కూడా చేశాము. మన రైజ్డ్ బెడ్స్ని ప్రిపేర్ చేశాము. స్ప్రింగ్కి అవసరమైన సీడ్స్ని సో చేశాము. అండ్ ఎన్నో అందమైన పూలు అలైవ్ అవ్వడం విట్నెస్ చేశాము. ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి షేర్ చేసుకోవడానికి. అండ్ మీ గార్డెన్లో కూడా ఏమవుతుందో తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో మీరు కూడా తప్పకుండా మీ గార్డెన్లో ఏం జరుగుతున్నాయనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇప్పుడు నేను ఆగస్ట్లో మా గార్డెన్లో ఏం జరిగాయో మీకు అన్నీ చూపించేస్తాను. లేట్ వింటర్ అయినా సరే మన చెట్లు అప్పుడే కొత్త చిగుర్లతోటి సూపర్గా ఉన్నాయి. మన బ్లూబెర్రీ చెట్లకి కొత్త కొత్త పిందెలుకి మొగ్గలు కూడా వచ్చేసాయి అప్పుడే. నేను ఈ బ్లూబెర్రీ ప్యాచ్ని మొత్తము సాయిల్ తోటి రిఫ్రెష్ చేశాను. బ్లూబెర్రీస్కి ఎప్పుడైనా సరే అసిడిక్ సాయిల్ వాడాలండి. ప్లస్ సాయిల్ తోటి టాపప్ చేసేసాక నేను పీట్ మాస్ని ఒక మల్చ్ లేయర్ లాగా వేసేసాను. ఇది ఇంకా కొంచెం అసిడిస్ అసిడిటీని సాయిల్కి యాడ్ చేస్తుంది. మనం జూలై మీరు గార్డెన్ వీడియో కనుక చూసినట్టయితే మనం అక్కడ మల్బరీ చెట్టుని ప్రూన్ చేసాం కదా. ఇప్పుడు చూడండి బ్యూటిఫుల్గా బౌన్స్ బ్యాక్ అయిపోయింది. అండ్ ఎంత కొత్త గ్రోత్ ఉన్నాయో, ఎన్ని మొగ్గలు కాయలు ఉన్నాయో చూడండి. అండ్ మన జామ చెట్టు పాట్లో ఉంది కదా, ఆ చెట్టుని ఇంకా ప్రూన్ చేయడానికి ఇంకా టైం దొరకలేదండి. ప్లస్ కంటిన్యూస్ వర్షాలు. సో అన్ ప్రూన్ చేయకపోయినా కూడా మన బుజ్జి చెట్టు మనకు ఒక రెండు పిందెలు అప్పుడే కనిపిస్తున్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా.
అండ్ మనం పొమగ్రనేట్ చెట్టుని కూడా లాస్ట్ మంత్ ప్రూన్ చేసుకున్నాం కదా, అది కూడా లష్ స్ప్రింగ్ గ్రోత్తో ఆ బ్యూటిఫుల్ కలర్తో ఎంత బాగుందో కదా. అండ్ మనం మన లాస్ట్ చెరుకుని కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాము. ఇక్కడ మన అరటి చెట్టు ఉందండి, అరటి చెట్టుని కూడా ప్రూన్ చేసేసుకున్నాను. మన నారింజ చెట్టుకు కూడా మంచి ట్రిమ్ ఇచ్చేసాను. మన కరివేపాకు చెట్టు, మల్లె చెట్టు వీటన్నిటిని కూడా ట్రిమ్ చేసేసాను. మీరు కనుక మన జూలై వీడియో చూసినట్టయితే మన మునగ చెట్టు కంప్లీట్గా డెడ్గా ఉంది, చిగుర్లు ఏమీ రాలేదు, అసలు కాయలు ఆకులు ఏమీ లేవు లాస్ట్ ఇయర్ అని చెప్పాను కదా. సో ఇంకా చూసి చూసి ఆ స్టంప్ చాలా లూజ్ అయిపోయింది. ఇంకా అందుకని ఈ మంత్ మాత్రం ఆ చెట్టు తీసేసానండి. చెట్టుకి గుడ్ బై చెప్పడం కొంచెం కష్టమే, కానీ ఒక ఫైవ్ ఇయర్స్గా ఈ చెట్టు మనకి చాలానే న్యూట్రిషియస్ మీల్స్ని అందించింది. ఇంకా ఇప్పుడు కొత్త చెట్టు తీసుకొచ్చి పెట్టేయాలి ఇంకా. అండ్ నేను మీకు వీడియో లాస్ట్ టైం గార్డెన్ చూపించినప్పుడు మీకు ఒక మొగ్గలతోనే ఉన్న ఒక చెట్టు చూపించాను కదా, ఇది చూడండి ఇప్పుడు బ్లూమ్ అయ్యాయి, పింక్ కలర్లో బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కలర్, నాకు చాలా ఇష్టం. ఇంకా మన యాపిల్ చెట్లు ప్రూన్ చేయాలి, కానీ ఇంకా వర్షాలతోటి ప్రూన్ చేయలేకపోయాను. ఎందుకంటే మనకు పెస్ట్ డిసీజెస్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కాస్త వెదర్ చూసుకొని ప్రూన్ చేయాలి. ఇంకా ఈ సీజన్కి ఇంకా కుదరలేదు అంటే ఇంకా వదిలేస్తానండి, ఇంకా ఫాలోయింగ్ ఇయర్కే ఇంకా ప్రూనింగ్ చేస్తాను మళ్ళీ. కానీ మీకు ఈ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను, సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? అండ్ మీకు ఇక్కడ ఒక ఫన్ థింగ్ చూపిస్తాను చూడండి. మీకు ఈ ఆరెంజ్ పూల చెట్టు ఏంటో తెలుసా? ఈ ఆరెంజ్ పూలని ఏమంటారో తెలుసా? ఒకవేళ తెలిస్తే కనుక కామెంట్స్లో చెప్పండి, నేను వీడియో ఎండ్లో దీని పేరు చెప్తాను మీకు. ఇంకా ఈ మంత్ బ్యాక్ యార్డ్ మొత్తం టైడీ అప్ చేయడానికి కూడా ఒక పెద్ద టార్గెట్లా పెట్టుకున్నాము. మాకు బ్యాక్ యార్డ్లో ఏమవుతుందంటే ఒక ఏరియాలో మీకు అక్కడ ఒక ఫిష్ పాండ్ కనిపిస్తుంది కదా, ఆ పాండ్ దగ్గర అంతా కొంచెం షేడ్ ఉంటుందన్నమాట. ఆ షేడ్ ఉండడం వల్ల అక్కడ మేము అవుట్డోర్ ప్లాంట్స్ ఎన్ని తీసుకొచ్చి ట్రై చేసినా కూడా పెద్దగా ఏవి గ్రో అవ్వలేదు. అంటే స్టంటెడ్గా ఉండేవి, పెద్ద ఏం గ్రోత్ ఉండేది కాదు. ప్లస్ మాకు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టేదాన్ని, అవి కూడా ఏం పెద్ద పూలు వచ్చి పెద్ద గ్రోత్ ఏమి ఉండేది కాదు. ఈ ఇంకా చూసి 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 ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ back ఈ ఇండోర్ చెట్లని తీసుకొచ్చి బయట పెట్టాను. ఇవి ఎలాగో ఇంట్లో పెరగట్లేదు, సరే బయట పెట్టి చూద్దాము అని. అసలు బయట పెట్టి చూసాక అసలు వన్ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ఇక్కడ చూడండి అసలు ఒక చిన్న అడవిలాగా అయిపోయింది అసలు, ఒక ట్రాపికల్ ఫారెస్ట్లా ఫీలింగ్ లాగా ఉండింది అసలు. ఇవి ఇది ఇంత గ్రో అయిపోయింది కదా. కాకపోతే కొంచెం చాలా అన్‌టైడీగా ఏంటో అసలు ఏం కేర్ చేయనట్టుగా తయారైపోయింది వన్ అండ్ హాఫ్ ఇయర్‌లోనే. అందుకని కొంచెం దాన్ని బాగా హెవీ ప్రూన్ చేశాము. ప్లస్ అంటే ఈ ఏరియాని ఏంటో చాలా రోజులు ఇగ్నోర్ చేసేసిన ఫీలింగ్ వచ్చేసింది. సో ఇది మొత్తం అంతా హెవీగా ప్రూన్ చేసేసి సాయిల్ కూడా బ్యాక్ సైడ్ బ్యాక్ యార్డ్లో ఉన్న సాయిల్ అంతా కూడా రిఫ్రెష్ చేసేసాము. చేసి ఒక ట్రెలిస్ కూడా ఫెన్స్ ద్వారా ఒక ఫెలి ట్రెలిస్ కూడా పెట్టేశాము. సో ఇప్పుడు ఇక్కడ నాకు ఆ మొక్కలు నాటడానికి మొక్కలు లైన్లో నుంచున్నాయి. సో అందుకని వాటన్నిటిని నేను ప్లాన్ చేస్తాను. ఆ అప్డేట్స్ అన్నీ మోస్ట్లీ నెక్స్ట్ మంత్ మీకు చెప్పేస్తాను. ఇంకా బ్యాక్ యార్డ్లో లెమన్ గ్రాస్ చెట్టు కూడా ఉంది. I think lemon grass అంటే నాకు తెలుగులో ఏమంటారో తెలీదు, బట్ దాంతో టీ అవన్నీ చేసుకోవచ్చు అండ్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అండ్ మస్కిటోస్ని రెపెల్ కూడా చేస్తుంది అది. రెడ్ మ్యాండివిలా చెట్టు అని దీనికి ఏఫిడ్స్ అటాక్ అయ్యాయండి. యూజువల్గా ఈ సీజన్ ప్రతిసారి ప్రతి ఇయర్ అవుతాయి. ప్రూనింగ్తో పాటు చేసేస్తాను, ఇంకేం స్ప్రే చేయకుండా జస్ట్ హార్డ్ ప్రూన్ చేసేస్తాను. అది బౌన్స్ బ్యాక్ అయిపోతుంది లైఫ్కి. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తోంది మా తమలపాకు చెట్టు. ఇది నాకు శ్రీలంకన్ వెరైటీనే దొరికింది. బట్ దీనికి కూడా కొంచెం క్యాటపిల్లర్ అటాక్స్ అయ్యాయి. మీకు తెలిసే ఉంటుంది కదా, తమలపాకులు మనము ట్రెడిషనల్ ఫెస్టివల్స్ టైంలో యూజ్ చేస్తూ ఉంటాము. ప్లస్ గమ్ హెల్త్ కూడా చాలా మంచిది అని. అండ్ నేను ఈసారి మనకి వినాయక చవితి అండ్ వరలక్ష్మి వ్రతం ఆగస్ట్లో వస్తాయి కదా, సో అప్పుడు పూజలప్పుడు వాడానన్నమాట. అండ్ మీలో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే, మీరు అడిలైడ్లో ఉన్న వాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు అయితే కనుక మీకు ఇండియన్ వెరైటీ తమలపాకు చెట్టు ఎక్కడైనా దొరుకుతుంది అని తెలిస్తే మాత్రం నాకు ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. నాకు అది పెంచాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇది కొంచెం శ్రీలంకన్ వెరైటీ కొద్దిగా ఘాటుగా ఉంటుంది, సో తినలేము. జస్ట్ పూజల వరకు వాడతానన్నమాట అంతే. అండ్ చాలా మటుకు మన ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కూడా ఒక హెయిర్ కట్ ఇచ్చేసాను. అండ్ ఇవి మాన్స్టరా లీవ్స్, అసలు వీటి సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. దీన్ని కూడా బాగా ప్రూన్ చేసేసాను. అండ్ ఒక సింగిల్ స్టెమ్కి ప్రూవ్ చే ప్రూన్ చేశాను. సో ఇవన్నీ నెక్స్ట్ గ్రో అవ్వడం మీకు అన్ని అప్డేట్స్ చూపిస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ అయ్యి నోటిఫికేషన్స్ క్లిక్ చేసుకుంటే నేను వీడియో పెట్టంగానే మీకు వస్తాయి. అండ్ ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో అదండి, ఇంకా గార్డెన్ వేకప్ అవుతుంది one plant at a time. ఓకేనా? ఫాలో అవుతూ ఉండండి మోర్ అప్డేట్స్ కోసం. వింటర్లో ప్లాంట్ గ్రోత్ స్లో అవ్వచ్చేమో కానీ ఇది మాత్రం మన సాయిల్ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఐడియల్ సీజన్. ఈ మంత్ నేను చాలా పిచ్చి మొక్కలన్నీ తీసేసాను. అసలు ఆ పిచ్చి మొక్కలు తీయడం అంటే అదొక నెవర్ ఎండింగ్ జాబ్లా అనిపిస్తుంది, కానీ చేయాలి కదండి, తప్పదు కదా. ఇంకా మా ఫ్రంట్ గార్డెన్లో కూడా ఇంకా థర్డ్ రైజ్డ్ బెడ్ని మేము ప్రిపేర్ చేసేసాము. సాయిల్ లూజ్ చేసేసాము, వీడ్స్ అన్నీ తీసేసాము. ప్లస్ మీరు జూలై వీడియో చూసుంటే మెలన్స్ అవన్నీ కూడా మొత్తం తీసేసాం కదా.
మొత్తం చామంతి చెట్లు అన్నీ తీసి చేసాం కదా, వీటికి కిచెన్ స్క్రాప్స్ని యాడ్ చేసి ట్రెంచ్ కంపోస్టింగ్ మెథడ్లో కిచెన్ స్క్రాప్ని యాడ్ చేసి మేము బెడ్ని ప్రిపేర్ చేసాము.
అది అట్లానే వదిలేస్తే దాంట్లోంచి బీట్రూట్ వస్తుందేమో చెట్టు.
ఈ రైజ్డ్ బెడ్స్లో న్యూట్రియంట్స్ చాలా తొందరగా లూజ్ అవుతాయి, అందుకని వీటిని రిఫ్రెష్ చేయడము చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం రిఫ్రెష్ చేస్తే చాలా హెల్దీగా, విగరస్గా మనకి స్ప్రింగ్లో మన చెట్లు నాటినవన్నీ గ్రో అవుతాయి అన్నమాట. మీకు గనక నేను ఈ రైజ్డ్ బెడ్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది స్టెప్ బై స్టెప్ గైడ్ కావాలి అంటే నేను నా రైజ్డ్ బెడ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని సపరేట్గా వీడియో రిలీజ్ చేశానండి. మీరు కనుక ఆ వీడియో చూస్తే మీకు మొత్తం టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ మీకు అక్కడ తెలుస్తాయి. నేను ఇక్కడ లింక్ చేస్తున్నాను. అండ్ ఈ మంత్ నేను నా ఓన్ సీడ్ రైజింగ్ మిక్స్ కూడా ప్రిపేర్ చేస్తాను. సో ఆ మిక్స్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా నేను డెడికేటెడ్ వీడియో చేశాను. అది ఒకసారి రిలీజ్ అయ్యాక నేను దాన్ని ఇక్కడ లింక్ చేస్తాను అనమాట. చల్లగా ఉన్నా సరే సీడ్ సోయింగ్ మాత్రం తగ్గేదేలే అనుకుంటూ చేసేస్తూనే ఉన్నాము. మా మన ఫస్ట్ బెడ్లో carrots, beetroot, kale, spinach, lettuce, turmeric, fenugreek, garden cress ఇలాంటివి ఎన్నో సీడ్స్ సో చేసేసాను. ప్లస్ రాడిష్ సీడ్స్ని జూలైలో ప్లాంట్ చేశాను కదా, అవి కూడా బ్యూటిఫుల్గా స్ప్రౌట్ అయ్యాయి.
మరి దూరంగా కనిపిస్తుందా?
నేను మీకు చెప్పాను కదా టూ సీడ్స్ పర్ హోల్ నేను ప్లాంట్ చేశాను అని, అవి మోస్ట్ ఆఫ్ దెమ్ జర్మినేట్ అయ్యాయి మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టు.
Show this to.
అండ్ నేను ఏం చేశాను అంటే ఆ టూ సీడ్స్లో స్ప్రౌట్ అయినవి టూ సీడ్స్ ఏవైతే స్ప్రౌట్ అయ్యాయో వాటిల్లో చెక్ చేసి హెల్దీగా స్ట్రాంగ్గా ఉన్న Seedling మాత్రం ఉంచి మిగిలిన సీడ్లింగ్స్ని తీసేసాను.
And then here, from here.
మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అలా చేస్తే కనుక మనకి క్రౌడింగ్ ఉండదు. ప్లస్ రాడిష్ క్విక్ క్రాప్ కూడా కదండి. అలా మనం అలా థిన్ చేయకుండా వదిలేసాము అంటే మనకి హార్వెస్ట్ సరిగ్గా రాదనమాట. అండ్ మెంతి కూర, గార్డెన్ క్రెస్ ఇవి quick crops.
That's
So garden cress సాలడ్స్లో use చేస్తారండి. చూడటానికి కాస్త కొత్తిమీర లానే ఉంటుంది కానీ బ్యూటిఫుల్ ఫ్లేవర్ ఉంటుంది. అండ్ మెంతి కూర మనకి చాలా క్విక్ క్రాప్. నేను ఆగస్ట్ స్టార్టింగ్లో వేసాను, మనకి ఆల్మోస్ట్ ఆగస్ట్ ఎండ్ కల్లా మనకి హార్వెస్ట్ వచ్చేసింది. ప్లస్ ఆగస్ట్ ఎండింగ్లో ఇంకొక బ్యాచ్ ఆఫ్ మెంతికూర నేను వేసాను ఆల్రెడీ, అది స్ప్రౌట్ అవుతుంది.
The come on is extremely good.
అండ్ సో ఇది మనకి మనం తిని దీన్ని ఎంజాయ్ చేసేసరికి అది కూడా ready అవుతుంది.
The come on, this is so good.
అదే సక్సెషన్ ప్లాంటింగ్ అండి.
Mm.
అలా చేసుకోవడం చాలా important.
This is so good.
మనకు అప్పుడు ప్రతి వీక్ మనం ఒక హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట.
I know. It's the natural sounds that we talk. Can you stop and then we'll start?
ఇక్కడ కనిపించేవి స్నో పీస్. ఇవి బఠానీ వెరైటీ కాదు, I don't know నాకు స్నో పీస్ని తెలుగులో ఏమంటారో తెలీదు. బట్ ఇవి డైరెక్ట్గా ఫ్రెష్గా తినేయడమే, వీటిని ఉడకబెట్టుకోవాల్సిన అవసరం అలా ఏముండదు. High protein and very nutritious అనమాట. ఇది యకుమా వెరైటీ. ఈ యకుమా వెరైటీ అసలు పర్పుల్ ఫ్లవర్ అయితే నాకు ఎంత ఇష్టం, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అసలు చూడటానికి. అండ్ దాని కాయలు బ్యూటిఫుల్‌గా పెద్దగా, ఫ్రెష్‌గా భలే వస్తాయి అసలు. నేను మీకు చూపిస్తాను అవి హార్వెస్ట్ చేసేటప్పుడు. అండ్ ఈ మంత్‌లో నేను టొమాటోస్, వంకాయలు అండ్ మిరపకాయలు, చిల్లీస్ మొత్తము అన్నీ కూడా నేను సీడ్స్ వేసేసాను. మీకు కనుక నేను ఏ వెరైటీస్ వేసాను అని తెలుసుకోవాలని ఉంటే నాకు ప్లీజ్ కామెంట్ బాక్స్‌లో పెట్టండి. నేను డెఫినెట్లీ మీకు ఆ వెరైటీస్ అన్నీ నేను ఏం వేసాను అనేది షేర్ చేస్తాను. ఇంకా టొమాటో సీడ్లింగ్స్ అయితే స్ప్రౌట్ అయిపోయాయండి. అండ్ వెదర్ కాస్త వార్మప్ అయిపోతే వాటిని నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. అంటే ఇప్పుడే జస్ట్ చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా అయ్యాక ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. ఈ మంత్ అసలు వెదర్ ఎంత అన్ప్రెడిక్టబుల్గా ఉండిందంటే ఫస్ట్ వీక్, లాస్ట్ వీక్ భయంకరంగా వర్షాలు పడ్డాయి. ఒక వన్ వీక్ బాగానే ఉండింది. బట్ అసలు ఫుల్ వర్షాలతోటి అసలు ప్లాన్ చేసుకుందాము అంటే మనకేమో కుదిరినప్పుడేమో మనకి వెదర్ సహకరించలేదు. కానీ despite the challenges sowing continue చేశాను. అండ్ గార్డెన్ కూడా ముందుకు సాగుతూనే ఉంది, మనకి బ్యాక్ స్టెప్పే లేకుండా. ఇంకా మీకు ఇంతకు ముందు చెప్పాను కదా ప్రూనింగ్ గురించి. నాకు ఈ మంత్ ఏం బెస్ట్గా అనిపించింది అంటే అసలు ఒక గుడ్ ప్రూనింగ్ ఎంత ఇంపార్టెంట్ అని. మన దానిమ్మ చెట్టుకు మనం చేసాము, ఇంకా వేరే చెట్లకి లాస్ట్ మంత్ చేసాం కదా, ఆ చెట్లన్నీ ఎంత బ్యూటిఫుల్గా గ్రోత్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయో. అండ్ మనము అరటి చెట్టు, కరివేపాకు చెట్టు, వాటన్నిటితో పాటు నారింజ చెట్టు, లెమన్ గ్రాస్, మన మల్లె చెట్టు, రోజ్ పూలు, ఇవన్నీ ఎన్నో ట్రిమ్ చేశాను. ఇప్పుడు ట్రిమ్ చేస్తే అవి ఎంప్టీగా డల్గా అలా కనిపిస్తుండొచ్చు, కానీ స్ట్రాంగ్గా స్ప్రింగ్లో సూపర్గా మొలకలు వచ్చేసి అసలు లష్గా తయారవుతాయి. ప్లస్ ఏమైందంటే మా రోజా పూల చెట్లకి ఏఫిడ్స్ అటాక్ అయ్యాయన్నమాట. అంటే కొన్నిసార్లు కామన్ ఈ సీజన్లో రావడము. కాకపోతే ఏంటంటే నేను స్ప్రే చేయడానికి అంతగా ఇష్టపడను. కానీ ఈసారి వెదర్ తోటి నేను గార్డెన్లోకి వెళ్ళడం కూడా, అది చెక్ చేయడానికి దానికి కూడా నాకు అంతగా నేను అంత రెగ్యులర్గా ఎవ్రీడే నేను వెళ్ళలేదు, కొంచెం లైఫ్లో కూడా చాలా బిజీగా ఉండి. సో దాంతో అవి వాటిని మొత్తానికి కట్ చేశాను. ఎలాగో ప్రూన్ చేస్తాను, ప్రూన్ చేసినప్పుడు కొంచెం హార్డ్ ప్రూన్ చేశాను ఈసారి. ఒకవేళ కనుక హార్డ్ ప్రూన్కి కూడా ఒకవేళ వస్తే మళ్ళీ తిరిగి అప్పుడు వాటికి ఇంకేదైనా సెకండ్ ఆల్టర్నేటివ్ ఆలోచిస్తాను, అప్పుడు ఇంకేమైనా స్ప్రే చేయాలా ఏంటి అని. బట్ ఫింగర్ క్రాస్డ్, హోప్ఫుల్లీ మనకి రాకు I mean మళ్ళీ రీ అవి ఎఫిడ్స్ మళ్ళీ రాకుండా ఉంటేనే బెస్ట్. కానీ నేను మీకు ఈ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. సో ప్లీజ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు నా ఫేవరెట్ పార్ట్ హార్వెస్టింగ్. ఈ మంత్ ఎన్ని ఆకుకూరలు చేసామో అంటే ఎవ్రీ వీక్ ఒక మీల్కి సరిపడా మనకి పాలకూర వచ్చింది, సిల్వర్ బీట్ వచ్చింది, చుక్కకూర వచ్చింది. అంటే every day of the week ఏదో ఒక ఆకుకూర మనకి ఇంట్లో డెఫినెట్గా మనకి ఫుడ్లోకి వచ్చేసిందండి. అండ్ ఆకుకూరలు తినడం చాలా చాలా ఇంపార్టెంట్. అవి మంచి fibre, low calorie, high fibre and ఎన్నో మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ ఎన్నో ఉంటాయి దాంట్లో. సో ఆకుకూరలు and easy to grow as well. మీరు ఫస్ట్ టైం గార్డెనర్స్ అయితే ఫస్ట్ మీరు ఆకుకూరలతో స్టార్ట్ చేశారంటే ఎంతో రివార్డింగ్గా కూడా అనిపిస్తాయి. ఇలా మీరు అసలు మెంతికూర వేసుకున్నారంటే మీకు అసలు ఎంత బూస్ట్గా కూడా ఉంటుందో, అసలు ఏంటి గార్డెనింగ్ చేయడం ఇంత ఈజీనా అని అనిపిస్తుంది. నేను ఇవన్నీ డీటెయిల్గా కవర్ చేస్తాను, ఈచ్ లీఫీ గ్రీన్ కూడా ఎలా గ్రో చేసుకోవాలి అనేది. బట్ ఎన్నో బ్యూటిఫుల్ లీఫీ గ్రీన్స్ని మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ప్లస్ మన చెరుకు కూడా లాస్ట్ ఇంకా కొన్ని చెరుకు ఉంటే కూడా అవి కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాము. అండ్ టొమాటో చెట్లు అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదో పెద్ద ఈల్డా అని మీకు అనిపిస్తుంది, కానీ పీక్ వింటర్లో అడిలైడ్లో ఈ మాత్రం టొమాటోస్ రావడం అనేది చాలా పెద్ద రివార్డ్. అసలు ఏప్రిల్ మే కల్లా టొమాటో సీజన్ అయిపోతుంది ఇక్కడ. మన గార్డెన్ మాత్రం మనకి ఇంకా టొమాటోస్ని కూడా ఇస్తుంది. సో అది చాలా ఎక్స్ట్రా స్పెషల్గా నాకు అనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ మన బెస్ట్ హైలైట్ వచ్చేసి పసుపు. హార్వెస్ట్ చేసాము, టర్మరిక్ పౌడర్ మన ఓన్ పసుపు కొట్టుకున్నాము. సో అసలు గార్డెన్లో వచ్చిన పసుపుతోటి అసలు ఆ పసుపు పొడి అసలు మీరు, నేను మీకు వీడియో పెడతాను ఆ మొత్తం హార్వెస్ట్ నుంచి. అసలు మా ఇల్లంతా అయితే అసలు పసుపు స్మెల్తో నిండిపోయింది. అసలు ఎంత సంతోషం వేసిందో అసలు. నేను మీకు ఫుల్ ప్రాసెస్ వీడియో పెడతాను. బట్ అసలు I can't believe ఎంత ఎంత రివార్డింగ్, ఎంత రిఫ్రెషింగ్గా అనిపించిందో నేను మీకు మాటల్లో చెప్పలేను. ఇంకా అదేనండి మన ఆగస్ట్ గార్డెన్ అప్డేట్. ఈ మంత్లో మనం చాలా ట్రీస్ని ప్రూన్ చేసాము, మన రైజ్డ్ బెడ్స్ ఇంకా పాట్స్లో సాయిల్ని రిఫ్రెష్ చేసాము, అండ్ స్ప్రింగ్ కోసము చాలా సీడ్స్ని సో చేసాము, అండ్ పాలకూర, చుక్కకూర, మెంతి కూర, షుగర్ కేన్ ఇలాంటి ఎన్నో క్రాప్స్ని హార్వెస్ట్ కూడా చేసాము. ప్లస్ మనం మన బ్యాక్ యార్డ్లో ఒక కొత్త ట్రెలిస్ని కూడా పెట్టేశాము.
ఆనెస్ట్‌గా ఈ మంత్ వెదర్‌తో చూస్తే అసలు ఏ అసలు గార్డెన్‌లోకి నేను వెళ్ళినట్టే అనిపించలేదసలు. కానీ ఇవాళ థర్టీ ఫస్ట్ ఆగస్ట్, నేను ఇవాళ కూర్చొని వీడియో రికార్డ్ చేస్తున్నాను. రికార్డ్ చేస్తూ ఈ మంత్‌లో చేసినవి చూస్తూ ఉంటే అసలు చాలా చేసిన ఫీలింగు అనిపిస్తోంది. ఎందుకంటే కొన్నిసార్లు అంటే మనము ఆగి ఆలోచించి అసలు ఏం జరుగుతోంది అని ఆలోచిస్తే గనక మనకి ఎన్నో విషయాలు మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఎన్నో విషయాలు మనకు కనిపిస్తాయి. మనం చాలాసార్లు డిప్రెస్ అయిపోయి అది చేయలేదు, ఇది చేయలేదు అని చాలా అనుకుంటూ ఉంటాం కదా! కానీ ఒకసారి ఆగి క్వైట్‌గా మనం కొంచెం టైం తీసుకొని ఏంటి మనము ఏం చేసాము ఏంటి అని రాసుకోవడము, లేదంటే ఇలా అంటే నేను ఈ మెమరీస్ కనుక క్యాప్చర్ చేయకపోయిండుంటే నాకు నేను అదే ఫీలింగ్‌లో ఉండేదాన్ని, నా పెద్ద ఈ మంత్ ఏం చేయలేదులే అని. ఆగి చూస్తూ ఉంటే యాక్చువల్‌గా చేశాను చాలానే, నాకు జస్ట్ అలా అనిపిస్తోంది అని అనిపించింది నాకు. ప్లస్ మనం మన గార్డెన్‌కి నేనైతే ఫరెవర్ గ్రేట్‌ఫుల్‌గా ఉంటానండి. ఎందుకంటే మనం చేసింది చూసి, ఆ హార్వెస్ట్‌లో అవన్నీ తీసుకున్నది కూడా చూసి స్ప్రింగ్‌కి మనకి ఫ్రెష్ ఐడియాస్, నెక్స్ట్ సీజన్‌కి మనం ఏం చేయాలి ఏంటి ఇలాంటి ఆలోచనలు అండ్ ఎన్నో అమేజింగ్ థింగ్స్‌ని మనము ఈ మంత్ నుంచి మనం నేర్చుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడైతే నాకు సూపర్ హ్యాపీగా ఉంది, ఎన్ని థింగ్స్ అకాంప్లిష్ చేశామో. ఇలానే మీరు కూడా మీ గార్డెన్లో ఈ మంత్ మీరు ఏం చేశారు అనేది ప్లీజ్ ఆలోచించి నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. నాకు ఈ గార్డెనింగ్ జర్నీస్ వినడము, వా విని వాటి నుంచి నేను కూడా నేర్చుకోవడము అనేది మెయిన్ పర్పస్ ఆఫ్ నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఒక మెయిన్ పర్పస్. సో మీరు కూడా నాతో కామెంట్స్లో షేర్ చేస్తే కనుక I would be so happy to read them. మీరు ఈ మంత్ మీ విన్స్ ఏంటి, మీరు ఇంకేం గ్రో అవుదాం అనుకుంటున్నారు, ఇంప్రూవ్ అవుదాం అనుకుంటున్నారు అనేది డెఫినెట్గా నాకు చెప్పండి. I would love to read them. And next month గురించి చూసుకుంటే సెప్టెంబర్లో ఇంకా బోల్డ్ విత్తనాలు నాటడాలు, మనం నాటిన విత్తనాల మొలకల్ని చెట్లని తీసుకువెళ్ళి ట్రాన్స్ప్లాంట్ చేయడము, అండ్ హోప్ఫుల్లీ ఫింగర్స్ క్రాస్డ్ మన స్నో పీస్ వస్తాయేమో నేను మీకు చూపిస్తాను. అండ్ ఆ జర్నీని కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి ఎంతో వెయిట్ చేస్తున్నాను. అండ్ నేను మీకు ఒక మిస్టరీ ఫ్లవర్ చెప్పాను కదా, ఈ ఆరెంజ్ ఫ్లవర్ ఏంటి అని చెప్పమని. దీన్ని ఆస్ట్రేలియన్ పిగ్ ఫేస్ అంటారండి. మీకు తెలిసిందా ఈ ఫ్లవర్ ఏంటో? అండ్ ఈ మంత్ ఈ గార్డెనింగ్ జర్నీ నాతో షేర్ చేసుకున్నందుకు మీకు చాలా thank you.
ఇంకా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల మొక్కైనా, ఓ కూరగాయ మొక్కైనా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని గార్డెనింగ్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.